రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన ఘనమైన గొప్ప దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన మా గొప్ప దేవ, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. దేవా, ఉదయకాలం నుంచి ఈ క్షణం వరకు నీ కృప భద్రత నీడలో మమ్మల్ని క్షేమంగా కాచి కాపాడినందుకు స్తోత్రాలు వందనాలు యేసయ్యా. తండ్రి, మాతో అనుక్షణము మాట్లాడుతూ నీ వాక్యము చేత బలపరుస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు యేసయ్యా. ఇర్మియా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనము. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. అవును దేవా, మేము నీకు మొరపెట్టినట్లయితే నీవు మాకు ఉత్తరమిచ్చే దేవుడవు. మేము గ్రహింపలేని ఊహించలేని గొప్ప కార్యములు గొప్ప సంగతులు మా జీవితంలో చేయగలిగిన సమర్థుడవు తండ్రి. గూఢమైన సంగతులను మాకు తెలియజేయగల గొప్ప దేవుడవేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, ఈరోజు ఎంతమంది అయితే అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఎంతమంది అయితే తండ్రి ఏడుస్తూ ఒంటరిగా ఆ అనారోగ్యంను భరించలేక ఉన్నారో వారి కోసము ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి యొక్క అనారోగ్యం నుంచి విడిపించండి, వారిని ముట్టి స్వస్థపరచండి తండ్రి. దేవా, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారికి తోడై ఉండండి, వారి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి తండ్రి. గొప్ప దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారు ఏ పరిస్థితుల్లో ఉన్నారో, ఏ ఇబ్బందుల్లో ఉన్నారో, ఏ ఇరుకులో ఉన్నారో మాకు తెలియదు, కానీ సమస్తము నీవు ఎరిగిన దేవుడవు తండ్రి. వారి యొక్క ప్రతి ఇబ్బందిని, ప్రతి ఇరుకుని, ప్రతి సమస్యను, అనారోగ్యంను, ఆర్థిక ఇబ్బందులను ప్రతి విషయం నుంచి విడుదల దయచేసి వారికి సంపూర్ణమైన సంతోషము, ఆనందము మీ నామంలో దయచేయండి తండ్రి. గొప్ప దేవా, ఒంటరిగా బాధపడుతూ కృంగిపోతూ ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, మీరే ఓదార్చండి, వారికి కావలసిన ధైర్యంని అనుగ్రహించండి తండ్రి. గొప్ప దేవా, కుటుంబాల మధ్య గొడవలతో, భార్యాభర్తల మధ్య విభేదాలతో ఉన్నారో వారికి ప్రభా సమాధానము దయచేయండి. రక్త సంబంధికుల మధ్య తండ్రి, ఆస్తి విషయంలో కానీ మరి ఎలాంటి విషయంలో అయినా గొడవలున్న ఎడల తండ్రి వారి గొడవల నుంచి విడిపించండి తండ్రి. మీరే సహాయము చేయండి తండ్రి. దేవా, జాబ్ కోసము ప్రయత్నిస్తున్న ప్రతి బిడ్డకు మంచి జాబ్ని అనుగ్రహించండి తండ్రి. జాబ్ క్యాలెండరు విడుదల చేస్తాను అంటున్న గవర్నమెంట్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆ జాబ్ విడుదల గులాగున సహాయము చేయండి. ఎంతమంది అయితే దానికోసం ఎదురు చూస్తున్నారో, ఎంతమంది అయితే నిజాయితీగా కష్టపడుతున్నారో వారి కష్టానికి తగిన ఫలము అనుగ్రహించండి తండ్రి. మంచి జాబ్ని దయచేసి వారి కుటుంబాన్ని పోషించుకునేలాగున సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. గర్భఫలము లేని ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. మంచి చక్కటి బహుమానాల చేత వారి కుటుంబాన్ని ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. భారతదేశంని జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి, దీవించండి. ఏ అల్ల కల్లోలాలు రాకుండా ప్రభువా మీరే సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, మీ పరిచర్య చేస్తున్న సేవకులను జ్ఞాపకం చేసుకోండి. మరింతగా మీ పరిచర్య అభివృద్ధి చెందులాగున సహాయము చేయమని తండ్రి. మాకు తోడై మేము చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో తోడై మమ్మల్ని నడిపిస్తూ విజయ కెరాటాల వైపు మమ్మల్ని ప్రయాణింపజేస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. పడుకొని చుండగా తోడై ఉండండి. రేపటి గూర్చి మమ్మ సిద్ధపరచుమని పడుకొని చుండగా ప్రభా, దుష్టులు దుర్మార్గులు సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగము ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి ప్రశాంతమైన నిద్రను దయచేయమని తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.